నమ్మకానికి రూపా పని నేస్తే నువ్వేనని తెలుసమ్మా. జస్ట్ కథ కోసం ఇమాజిన్ చేసుకో.
అచ్చి బాబోయ్, ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సిద్ధప్ప.
సిద్ధప్ప, ఆ మోటార్ ఏమని చెప్పు.
ఈవిడ ఒకటి సందర్భం లేకుండా. అలాగే వదినా, మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది.
ఎలాగేటి?
Protein shake, current shock. వెళ్ళు. ఇదిగో బంగారం, వెనకరా. ఎక్కడికి?
మోటార్ బాగు చేద్దామని.
మట్టి. ఇది కొంచెం వాడమ్మా, పైన పాపుంది, కింద పంపు పాడైంది.
అచ్చి బాబోయ్, ఎన్ని సినిమాల్లో చూడలేదు. నీళ్ల బకెట్ తో పైకి వెళ్తా, బకెట్ నిండా లవ్ సీన్లతో కిందకు వస్తా. ఏటే
ఇదిగో బెదరు, లోపల ఉంది నా కూతురని మర్చిపోకే. నువ్వు బంగారమే.
శ్రద్ధ గారు, మోటార్ పాడైంది, నీళ్ల బకెట్ తీసుకొచ్చాను, తీసుకోండి.
ఇలా ఇవ్వు.
ఇలా లోపల రాలేను కదా,
నేను బయటికి రాలేను కదా,
పోనీ కళ్ళు మూసుకొని వస్తాను.
వాటర్ కింద పడొచ్చు.
మరి ఇలా వస్తే మీరు కంటపడవచ్చు.
త్వరగా ఇస్తే నువ్వు బయట పడొచ్చు.
ఓ
కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు.
సిద్ధప్ప గారు గుడ్ మార్నింగ్.
మార్నింగ్. ఏంటి శాస్త్రి గారు ఇంత లేటు?
ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి.
రండి, అందరూ మీకోసం వెయిటింగ్.
మంచి కలర్ఫుల్ గా ఉన్నారు, ఏమిటి కదా?
కదే, మంచి స్టోరీ ఒకటి ఓకే అయింది.
మంచి స్టోరీయా? ఏంటది?
Real story.
Real స్టోరీనా?
Yeah,
అంటే అన్నమయ్య, రామదాసు, పాండురంగడు లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా?
పోకిరి, రచ్చ, దేశముదురు, గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్.
అబ్బాబాబాబాబా, ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన వారు?
ఇంకెవరు, మన ఆకాశ్ నారాయణ.
అమ్మా వాడా?
యా,
ఏంటా స్టోరీ?
యాక్చువల్లీ కథ ఏంటంటే, ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు, రైట్?
అవును అవును
ఈ ఇంటికి ఓ పనోడు వచ్చాడు. అందరూ వాడిని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నారు, కానీ వాడు ఇంటికి వచ్చిందే ఆ పిల్లను పడేయటానికి.
అవును. ఏంటిది స్టోరీనా?
నావల్టీగా ఫీల్ అయ్యావు కాదు, రియల్ స్టోరీ.
అది రియల్ స్టోరీయా సార్?
నేను చెప్పేది అదే ఎర్రిపంతులు.
మీరు సూపర్ అండి బాబోయ్. ఎవడైనా ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు, వాడు పేగుల్లో ఉన్న పలావును కూడా లెక్క పెట్టేశాడు సార్.
ఈ డైలాగ్ బాగుంది, నా సినిమాలో వాడేస్తా.
ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రి పుష్పం.
Looking cool.
Akash Narayana.
Sastry గారు
ఇక్కడ ఉన్నావేంటి? సార్తో పాటు అసెంబ్లీకి వెళ్ళలా?
ఇక్కడ మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను.
ఏ రా ఇది నీకు తెరిపించటల్లా?
మీకు అవుతుంది అనిపించట్లా?
శాస్త్రి గారు రింగులు తెచ్చారా?
అక్కడికే వస్తున్నానమ్మా. ఇవి కూడా ఎంగేజ్మెంట్ రింగులు.
నిశ్చితార్థం చీర మీ చేతుల మీదుగా సెలెక్ట్ చేయండి.
సెలెక్ట్ చేస్తానమ్మా. కళామందిర్, సింబల్ ఆఫ్ సౌత్, బుధవారం, బృహస్పతి, బ్లూ సెలెక్ట్ చేయాలి.
చిచ్చేయ్, ఏదో కలర్స్ నువ్వని ఆపోజిట్ కలర్స్ వేయాలి. Scene scene.
ఏ దొంగ.
గంధం గిరిగిరి గిందం తారా తందం నీ పేరందం గంధం. శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్.
బొంగులో మ్యాచింగ్. తిరణాలకి వెళ్తున్నానేంటండి?
ఓ స్మార్ట్.
సింక్ అయింది ఇక్కడ. జై, నీకేం తెలుసు? నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి? నీకేం తెలుసు?
చీరల గురించి నాకేం తెలుసా?
ఏం తెలుసు చెప్పు.
యద్దనపూడి చీరా సింగారం నవల చదివారా తమరు?
అలాంటి నవల ఒకటి ఉందా?
అంటే నువ్వు చదవలేదా?
చదవలేదు.
అయితే ఉంది. It's confirm.
ఏముందిరా అందులో? ఏముంది అందులో?
ఏముందా? అమ్మ మీరే అనుకోకండి. శ్రద్ధ ప్లీజ్. కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేలుకొనేయడం కాదు. వెదర్ని బట్టి, సీజన్ బట్టి, ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో.
మాకు తెలియదులే. ఏది కట్టి చూపించు బాబు. ఏమిట్రా ఇది?
కట్టాలంటే విప్పాలి కదండి.
విప్పాలంటే చెప్పాలి కదరా. 50 ఏళ్లుగా దాచుకున్న బాడీని బిగ్ బజార్ లో పెట్టేశావు. అక్కడ ఎవరికన్నా కట్టించావు.
అయితే బాబు కట్టొచ్చుగా.
Are you crazy? Sari ladies కడతారు.
అయితే సరదాగా సరదా కట్టు.
అమ్మాయికా?
ఏముంది వదిన, కళామందిరికి వెళ్తే ఆడాలకి మగాళ్ళు కట్టట్లేదు. అలాగే ఇది ఈ రకంగానే చీర కట్టడం నేర్చుకుంటది. మన సినిమాలో వాడేద్దాం.
అంతే అంతే.
ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు రా cricket K ball.
Karan, with your permission.
Take it easy boss, carry on.
So my dear lovely ladies, change the position. Okay, ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్లికా, రిసెప్షన్ కా, ఎంగేజ్మెంట్ కా, బర్త్డే కా?
దేనికైతే ఏంటంట? దేనికైతే ఏంటంట?
శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి, చాలా ఉంది ఇక్కడ.
ఏముంది?
ఫర్ ఎగ్జాంపుల్, మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్కి వెళ్ళింది. తనకున్న బెస్ట్ సారీ, తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగుమంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? అరే దీని మొగుడు దీన్ని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు. మీరేమంటారు అక్కయ్య గారు?
మా నాయనే ఏం చెప్పావు బాబు.
<laughs> విన్నారా శాస్త్రి గారు? అదే అత్తారింటి ఫంక్షన్ అయితే శారీ, సింగిల్ బ్యాంగిల్, చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు. అదే ఒళ్ళంతా అమ్మోర్లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్, ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు.
అయితే పుట్టింటికే అనుకో.
అక్కడికే వస్తున్నాను శాస్త్రి గారు, కొంచెం ఆగని చెప్తాను. చూడండి శాస్త్రి గారు, శ్రద్ధ, చీరని సమోసాలా చుట్టేయకూడదండి, అలాగని పవిటినిలా పారేయకూడదు. పాపికొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా. శాస్త్రి గారు చూస్తున్నారా? అన్ని సమంగా ఉండాలి. చేద్దాం,
కాబోయే పెళ్ళానికి చీర కడతంటే సీటీ అత్త డీడెవడరా?
సీన్ అదిరింది, పడేద్దాం.
చంపేయండి అంతే.
అంతేనా?
లేదు, come on.
క్యా హార్ట్ చికేరా మాము. Let me check.
Karan, I just come.
Okay.